టమాటా పప్పుని ఎలా తయారు చేయాలో చూద్దాం. మీరందరూ తయారు చేసుకుంటూనే ఉంటారు, మీకు వచ్చు. కానీ నేను తయారు చేసే ప్రాసెస్ ఒకసారి చూపిస్తాను, నచ్చితే ఫాలో అవ్వండి. నేను ఇలాగా ఒక చిన్న గ్లాసు కాఫీ గ్లాస్తో కందిపప్పు తీసుకున్నాను. అలాగే 4 టమాటాలు, 4 పచ్చిమిర్చి తీసుకొని వీటిని కూడా బాగా కడుగుతున్నాను. కడిగేసి కట్ చేస్తాను. ఇలాగా ఒక 2 సార్లు కందిపప్పుని బాగా కడిగేసాను. కడిగి స్టవ్ మీద పెట్టుకుందాం. ఇందులోనే టమాటా ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేద్దాం. గోంగూర అయితే పులుపుదనం వల్ల పప్పు ఉడకదు, కానీ టమాటాలు ఇప్పుడు ఈ బెంగళూరు టమాటాలు కాబట్టి ఇవి బాగానే ఉడుకుతాయి. నాటు టమాటాలు అయితే కొంచెం టైం పడుతుంది, కానీ ఇవి ఫాస్ట్గానే ఉడికిపోతాయి. దీంట్లో అంత పుల్ల ఉండదు, పుల్లదనం ఉండదు. కానీ టేస్ట్కి అయితే నాటువే బాగుంటాయి. కానీ ఇప్పుడు ఎక్కువగా ఇవే దొరుకుతున్నాయి. సో ఈ టమాటాని పచ్చిమిర్చిని కట్ చేసేసి పప్పులో వేసేద్దాము. ఇప్పుడు నేను ఆ పప్పులో కడిగిన పప్పులో ఏం చేశానంటే పచ్చిమిర్చి టమాటాలు కలిపి వేసేసాను. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసాను. ఇప్పుడు తర్వాత ప్రాసెస్ చేద్దాం. వేస్ట్ అవ్వకుండా ఏం చేద్దామంటే పక్కన స్టవ్ మీద చిన్న బాణలు పెట్టాను, పోపు వేసేసుకుందాం. పప్పులో కావాల్సినవి ఇక్కడ కుక్కరు పెట్టాను కదా, ఇది విజిల్స్ వచ్చే లోపల ఈ పని అయిపోతుంది. చిన్న బాణలు తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. అయితే ఫస్ట్ ఇందులో మనం వెల్లుల్లిపాయలు వేసుకుందాం. తర్వాత బాగా వేడైన తర్వాత వెల్లుల్లిపాయలు వేద్దాం. వెల్లుల్లిపాయలు బాగా బ్రౌనిష్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు స్టవ్ కొంచెం సిమ్లో పెట్టాను. పెట్టి ఫస్ట్ మనం ఆవాలు, తర్వాత మెంతులు, జీలకర్ర ఈ 3 వేసేసాను. 2 ఎండుమిరపకాయలు. ఇవి ఇలా చీల్చకుండా వేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం చిల్లు పెట్టి వేస్తే చాలా బాగుంటుంది. అందులో ఈ పప్పు జ్యూస్ వెళ్ళి చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత కడిగి పెట్టుకున్న కరివేపాకు ఇవి వేసేసి ఇలా ఉంచుదాము. పప్పు ఉడికేంత వరకు వెయిట్ చేద్దాం. కుక్కర్ విజిల్స్ వచ్చేసింది. సో కొంచెం చల్లారిన తర్వాత మనం ఇందులో ఉప్పు, కారం, పసుపు ప్లస్ మనం వేసి పెట్టుకున్న పప్పులు అన్నీ కలిపి ఒకసారి వేసి వేడి చేసేద్దాం. చూసారా, బాగా ఉడికిపోయింది కదా. ఇందులో మనం కొంచెం పసుపు, పచ్చిమిర్చి ఎక్కువ 4 వేసాను కాబట్టి కొంచెం కారం వేసాను. అలానే తగినంత ఉప్పు వేసిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ మనం బాణల్లో ఆల్రెడీ పోపు సామాన్లు వేసి పెట్టుకున్నాం కదా, అవి తీసి ఇందులో వేసేయటమే అంతే. టమాటా పప్పు రెడీ. మా పిల్లలకంటే కొంచెం పలుచగా తినటం ఇష్టం, అందువల్ల నేను పలుచగా చేస్తాను. అదే గట్టిగా ఇష్టమైన వాళ్ళు కొంచెమే వాటర్ వేసుకుంటే సరిపోతుంది.